Helmet ఉండు, helmet ఇచ్చేయండి మాకు, helmet ఇచ్చేయండి, బాగుంది.
అన్నా. లేదన్నా, ఇప్పుడే వచ్చి తీసాను. ఇప్పుడే చెమట పట్టి ఫీల్డ్లో వచ్చామన్నా.
ఎందుకు మీరు ఎలా పెట్టుకోవట్లేదుగా, మాకు ఇచ్చేది మేము పెట్టుకుంటాం. బాగుంది helmet.
లేదన్నా, పెట్టుకున్నా అన్న. ఇప్పుడు చెమట పడుతుంది, ఇప్పుడే తీసాను.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
స్టేషన్ నుంచి అన్న, స్టేషన్ నుంచి ఫీల్డ్ వర్క్ ట్రైనింగ్ అయిపోయింది. లంచ్కి వెళ్తా నిడమనూరు స్టేషన్ అన్న.
ఎక్కడి నుంచి? నిడమాను. ఏం చేస్తారు?
రైల్వే అన్న.
రైల్వేలో పని చేస్తారా?
స్వెట్ పట్టేసి పెట్టుకో ఆపాను ఈ లోపు.
ఏమండి మరి బ్రదరు, మీరు రైల్వేలో పనిచేస్తూ కూడా మరి ఉండి కూడా పెట్టుకోకపోతే మేము ఎట్లా మరి?
అక్కడ కూడా helmet పెట్టుకునే ఉన్నాం అన్న. ఇప్పుడు గాలి వస్తున్న ప్రెషర్ తీసా అన్న. అక్కడ కూడా helmet పెట్టుకోవాలి మేము.
ఇక్కడ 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 నుంచే ఇంత మంచి helmet ఉండి పెట్టుకోలేదంటే ఒకవేళ ఇష్టం లేదేమో నాకు ఇచ్చేస్తారేమో అనుకోండి.
ఆరెంజ్ కలర్ షర్ట్ కదన్న, ఫీల్డ్ వర్క్. కాదు కాదన్న, పెట్టుకొని అక్కడ వర్క్ చేసాం. మరి బయలుదేరి అంటే చెమట పట్టి ఇప్పుడు గాలి వస్తుంది తీసామన్న. ఎందుకు పెట్టుకున్నా బలంటి వాళ్ళు?
పెట్టుకోండి మరి,
ఖచ్చితంగా అన్న, మామూలుగా మాకు ఫీల్డ్ వర్క్లో ఉండి ఇప్పుడు దాకా ఎండలోనే చేసామన్న. అదే గ్యాంగ్ మ్యాన్ మేము
ఉండి పెట్టుకుంటే బెటర్ కదా, మేము హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళం.
కాదు, గ్యాంగ్ మ్యాన్ తెలుసుగా అన్న. అదే చూస్తాం అది అక్కడ పెట్టుకొని పెట్టుకొని ఇప్పుడు ఆపామన్న అంతే.
మీ అందరూ అదేనా? సరే వెళ్ళండి, పెట్టుకొని helmet పెట్టుకొని, helmet పెట్టుకుని ఒకరు ఆటో మీద వెళ్ళండి, ఒకరు ఆటో మీద వెళ్ళండి, ఇద్దరే.
Thanks అన్న, thanks అన్న. ఓకే అన్న.
త్రిబుల్ మళ్ళీ త్రిబుల్ పంపిస్తే మేము వైలేట్ చేసినట్టు కదా.
లేదన్న.
మీరు వెళ్ళండి.